రెడ్ కలర్ కొంచెం బనారసి సిల్క్ లా కనిపించడం లేదా మీకు? కానీ బనారసి సిల్క్ కాదండి. ఇది వచ్చేసి చూడండి కొంచెం బ్యూటిఫుల్ సాఫ్ట్ మటీరియల్ అన్నమాట. చాలా లైట్ వెయిట్, కానీ దీంట్లో కొంచెం వర్క్ చేసిన వల్ల ఈ సారీ కొంచెం హెవీగా ఉంటుంది. కట్ వర్క్ బార్డర్ లో డిజైనర్ ఇచ్చారండి, చాలా అమేజింగ్ లుక్ ఉంటుంది అనమాట. డార్క్ పర్పుల్ కలర్ అండి, కొంచెం మజెండా అంటారు కదా అలాంటిది colour combination with golden colour sequence sorry Swarovski diamonds and cut work border pattern లో beautiful designer collection. Soft colour designer లో నేను తీసుకొని వచ్చానండి. ఇలాంటిది సారీస్ కి ఏంటంటే ఎక్కువగా బార్డర్ కి హైలైట్ చేస్తారండి, బార్డర్ కి హైలైట్ ఉంటుంది అనమాట. డోలా సిల్క్ ప్రీమియం క్వాలిటీ చూడండి, డోలా సిల్క్ లో premium quality, premium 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 quality అండి. ఎంత బాగుందో యాక్చువల్లీ చూడ్డానికి అయితే కళ్ళుకి ఇట్లా అయ్యా ఎంత బాగుందో కలెక్షన్స్ అని అనాలండి. చూడండి అలాంటిది కలెక్షన్ నేను మీకోసం తీసుకొని వచ్చాను. హాయ్ అండి, welcome back our Ajmera fashion. So కొత్త సంవత్సరంలో కొత్త కొత్త డిజైన్స్ అనేది నేను మీకోసం తీసుకొని వచ్చాను అనమాట. ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ అవుతుంది నాకు తెలీదు, అయినా నేను మీకోసం మళ్ళీ ఒకసారి హ్యాపీ న్యూ ఇయర్ అండి. సో స్టార్ట్ చేద్దామా కలెక్షన్స్ ఏంటిది అని. పార్టీ_వేర్_సారీస్ డిపార్ట్మెంట్ లో మనం వచ్చేసామన్నమాట. పార్టీ_వేర్_సారీస్ లో ఈ అందమైన ప్యాటర్న్స్ కలెక్షన్ మీరు చూస్తున్నారా? వావ్, ఎంత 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 బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి తెలుసా దీంట్లో. ఇవన్నీ కలెక్షన్స్ అయితే పర్సనల్ గా అయితే నాకైతే చాలా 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 నచ్చింది. కానీ ఏంటండి సింగిల్ పీస్ అయితే మాకు కూడా దొరకదు కదా, సో సింగిల్ పీస్ అయితే లేదు, కానీ బంచ్ లో ఇక్కడ దొరుకుతుంది మీకు తెలుసా. అది కూడా సెట్ వైజ్ కలెక్షన్ తీసుకోవాలన్నమాట. Colours options also available here, ఓకేనా. పెద్ద పెద్ద షాప్ వాళ్ళు ఉంటారు, లేకుంటే బుటిక్ పెట్టుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏంటంటే ఒక డిజైన్ లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్స్ కావాలి కదా. ఎవరికి పింక్ కలర్ ఇష్టమో, ఎవరికి బ్లాక్ కలర్ ఇష్టమో, ఎవరికి ఆరెంజ్ కలర్ ఇష్టమో, ఎవరికి ఎల్లో కలర్ ఇష్టమో, సో అలాంటిది కలర్స్ ఆప్షన్ కూడా మీ దగ్గర ఉండాలి కదా. సో అలాంటిది కలర్ కాంబినేషన్ గురించి ఒకవేళ మీకు డౌట్ ఉంటే, ఏదైనా సారీ కలెక్షన్ నచ్చినట్టయితే కలర్ కాంబినేషన్ the information కావాలనుకుంటే సో తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకొని WhatsApp లో పెట్టేసండి. చూడండి బ్యూటిఫుల్ మైనది సిల్క్, ఓహో సీక్వెన్స్, సారీ సిల్క్ అంటున్నాను చూడండి. సిల్క్ వీడియో చేసి చేసి నేనైతే సిల్క్ సారీ నా నుంచి ఇడవనే లేదు చూడండి మాటలు. సో నేను తీసుకొని వచ్చానండి బ్యూటిఫుల్ మైనది చూడండి, wow, sequence pattern with hand work design and with sequence లో చాలా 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 సూపర్ కలెక్షన్ తీసుకొని వచ్చానండి. యాక్చువల్లీ ఇది లైట్ కలర్ కదా, so that's why colours option ఎలా కనిపిస్తుందో కెమెరాలో నాకు తెలియడం లేదు. కలర్ ఫోకస్ లైట్ ఫోకస్ ఉంటుంది కదా కొంచెం. సో నెక్స్ట్ కలెక్షన్ చూడండి, వావ్, రెడ్ కలర్ కొంచెం బనారసి సిల్క్ లా కనిపించడం లేదా మీకు? కానీ బనారసి సిల్క్ కాదండి. ఇది వచ్చేసి చూడండి కొంచెం బ్యూటిఫుల్ సాఫ్ట్ మటీరియల్ అనమాట. చాలా లైట్ వెయిట్, కానీ దీంట్లో కొంచెం వర్క్ చేసిన వల్ల ఈ సారీ కొంచెం హెవీగా ఉంటుంది. కట్ వర్క్ బార్డర్ లో డిజైనర్ ఇచ్చారండి, చాలా అమేజింగ్ లుక్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ కలెక్షన్ చూడండి, సో ఆగండి, దీనికి పక్కన పెట్టేసాం మనము. So next sari this one, wow, dark purple colour అండి, కొంచెం మజెండా అంటారు కదా అలాంటిది colour combination with golden colour sequence, sorry Swarovski diamonds and cut work border pattern లో బ్యూటిఫుల్ డిజైనర్ కలెక్షన్. ఈ విధంగా చూడండి, హా ఎంత క్యూట్ ఉన్నది అంటే ఎంత light baby pink colour collection అండి. సో ఇక్కడ నుంచి నేను స్టార్ట్ చేస్తాను, మీకు ఈజీగా చూపిస్తాను. నేను కట్ వర్క్ బార్డర్ లో తీసుకొని వచ్చానండి. ఇలాంటి పర్ల్స్ వర్క్, ఈ రౌండ్ రౌండ్ షేప్ కనిపిస్తుందా? ఇది యాక్చువల్లీ ఇది ఏదో ఇట్లా చిప్కా ఇచ్చిందేమో అని అనిపిస్తుంది ఏమో, లేదు చాలా బాగుందండి. ఫినిషింగ్ కూడా చాలా ప్రాపర్ గా ఇచ్చాము. అలాంటిది కాకుండా ఇంకొకటి ఐటమ్, వావ్, కళ్ళుకి ఇట్లా మొత్తం మెరుస్తుందండి. అలాంటిది డిజైన్ కలెక్షన్ చూడండి, ఎంత కొత్తగా వెరైటీస్ నేను మీకోసం తీసుకొని వచ్చాను, ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయి. అలాంటిది కలెక్షన్స్ కాకుండా ఇంకొకటి సాఫ్ట్ కలర్ డిజైనర్ లో నేను తీసుకొని వచ్చానండి. ఇలాంటిది సారీస్ కి ఏంటంటే ఎక్కువగా బార్డర్ కి హైలైట్ చేస్తారండి, బార్డర్ కి హైలైట్ ఉంటుంది అనమాట. So next, wow, English colour అంటారు కదండి, గ్రే కలర్, అలాంటిది కలర్ లో బ్యూటిఫుల్ థ్రెడ్ వర్క్ డిజైన్, చిన్న చిన్న బుట్టాస్ ప్యాటర్న్ కలెక్షన్ నేను మీకోసం తీసుకొని వచ్చాను. Wow, dola silk premium quality చూడండి, డోలా సిల్క్ లో premium quality, premium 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 quality అండి. ఎంత బాగుందో యాక్చువల్లీ చూడ్డానికి అయితే కళ్ళుకి ఇట్లా అయ్యా ఎంత బాగుందో కలెక్షన్స్ అని అనాలండి. చూడండి అలాంటిది కలెక్షన్ నేను మీకోసం తీసుకొని వచ్చాను. మస్టర్డ్ ఎల్లో కలర్ లో కూడా ఎంత బాగున్నాయి కలెక్షన్ చూడండి, ఎంత beautiful cut work border, soft organza fabric లో ఇలాంటిది peach colour design, sorry peach కాదు, కొంచెం బ్యూటిఫుల్ మనది కలర్ కూడా స్కై కూడా కాదు, మా అబ్బాయి చెప్తాండు స్కై కలర్ అని, స్కై కలర్ కూడా కాదు ఇది, యాక్చువల్లీ కొంచెం లైట్ కలర్ ఉందండి ఇది కూడా. So next dark maroon colour లో, I think నేను కలర్ చెప్పడం అవసరం లేదనుకుంటా, కలర్ గురించి అయితే మీరు తెలుసు కదా, నాకన్నా ఎక్కువ తెలుసు షాప్ ఉన్నటోళ్ళు <laughs> కదా. సో చూడండి ఎంత బ్యూటిఫుల్ కట్ వర్క్ బార్డర్ లో light baby pink colour designer లో బ్యూటిఫుల్ డిజైనర్ ఐటమ్ కలెక్షన్ తీసుకొని వచ్చానండి. ప్రతి అమ్మాయి ఫేవరెట్ కలర్. అండ్ ఇలాంటిది కలెక్షన్స్ వామ్మో హైలైట్ అండి, ఇలాంటిది కలెక్షన్ హైలైట్ హైలైట్ అనమాట. హైలైట్ డిజైనర్ చూడండి ఎంత బాగున్నాయో. ఇలాంటిది కలెక్షన్ బయట మార్కెట్ లో four thousand three thousand rupees కి సింగిల్ పీస్ అమ్ముతున్నారు. మీరు కూడా ఒకవేళ బుటిక్ పెట్టుకోవాలని అనుకుంటే ఇలాంటిది కలెక్షన్స్ మీరు must you have try this collections అండి. నిజంగానే చాలా ఎక్కువగా మార్జిన్ లో సేల్ అవుతాయి ఇలాంటిది కలెక్షన్, మీకు తెలుసా. So if you want any other details screen పైన నంబర్స్ ఉన్నాయి, తప్పకుండా కాంటాక్ట్ చేయండి. బ్యూటిఫుల్ కలెక్షన్ మనం నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చూద్దాం. మోర్ ఎంక్వైరీ కోసం WhatsApp చేయండి, వీడియో కాల్లో చూడండి. ఆల్ ఓవర్ ట్రాన్స్పోర్టేషన్స్ అవైలబుల్ ఉన్నాయి. So why are you waiting, ఇప్పుడే కాంటాక్ట్ చేయండి. బాయ్.